అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
So welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ ఘోర విమాన ప్రమాదంలో దాదాపుగా 265 మంది మృతి చెందినట్లు ఇప్పటికే అధికారిక లెక్కలైతే వెల్లడిస్తున్నారు. దాంట్లో 81 మృతదేహాల్ని వెలికి తీసినట్టు తెలుస్తుంది. ఇంతమందిలో 242 మంది విమాన ప్రయాణికుల్లో ఒకే ఒక ప్రయాణికుడు బతికి బయటపడ్డాడు. విశ్వాస్ రమేష్ అనే వ్యక్తి అతను బయటపడి ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. తర్వాత ఆయన ఎలా బతికాడు ఏంటనేది డీటెయిల్స్ తీసుకుంటున్నారు విచారణ బృందం. అయితే ఇది ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి, అహ్మదాబాద్ నుంచి లండన్కి ప్రయాణించేటటువంటి విమానం. ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి ప్రయాణించే క్రమంలో ఆ విమానంలో ఉన్న కొన్ని కొన్ని డిఫాల్ట్స్ని ముందుగానే దాంట్లో ఉన్న ప్రయాణికులు వీడియో తీయడం జరిగింది. ఒక ప్రయాణికుడు చేసినటువంటి ఒక ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. విమానంలో ఏసీ పనిచేయట్లేదు, విమానంలో ఉన్నటువంటి కొన్ని బటన్స్ పనిచేయట్లేదు, ఎదురుగా ఉన్న ఎల్ఈడి స్క్రీన్ పనిచేయట్లేదు అంటూ ఆకాష్ వత్స అనేటువంటి ఒక వ్యక్తి, ఆ ప్రయాణికుడు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు రావడం జరిగింది. సేమ్ ఫ్లైట్లో అహ్మదాబాద్లో దిగిపోయిన తర్వాత అహ్మదాబాద్లో మిగతా ప్రయాణికులు దీంట్లో చెక్ ఇన్ అయిన తర్వాత ఆ ఎగిరినటువంటి కొన్ని 5 నిమిషాల లోపలనే ఈ విమానం కుప్పకూలిపోవడం జరిగింది. ఇంతమంది దుర్మరణానికి కారణమైంది. అయితే ముందుగానే దీంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను గమనించారు ఆ ప్రయాణికుడు. దానికి సంబంధించిన ట్వీట్ చేయడం జరిగింది. ఎయిర్ ఇండియాను ప్రశ్నిస్తూ, టాటా సంస్థను ప్రశ్నిస్తూ ఆయన క్లియర్గా ఉక్కపోత పోస్తుంది, ప్రయాణికులందరూ ఇలా ఊపుకుంటున్నారు, గాలి రాక, అదే ఏసీలు పనిచేయట్లేదు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఇది అని ఆయన క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఫ్లైట్ కుప్పకూలిన తర్వాత మాత్రమే ఆ ట్వీట్ వైరల్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఒకసారి ఆ వీడియో కూడా మనం చూద్దాం. అతను ఏం చెప్పాడో కూడా మనం ఒకసారి విందాం.
So many people, they are using these magazines. AC is not working at all. And as usual, your TV screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See, is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world. And as usual, the map, the in-flight entertainment is not working. Leave in-flight entertainment.
Cabin crew to landing stations.
If I talk about this light, it is also not working. If I press this cabin crew button,
ఇక్కడ నాకు చెమట పడుతుంది, నరకంలో ఉన్నట్లే ఉంది. ఇక్కడ ప్రయాణికులందరూ తీవ్రమైన ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నారు. ఇది 787 బోయింగ్ లైనర్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఇంజిన్లో డిఫాల్ట్స్ ఉన్నాయి, లేదంటే ఇంజిన్లో ప్రాబ్లం ఉంది, లేదా వేరే టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పేసి అయితే ఆయన చెప్పలేదు. కానీ కేవలం ఏసీలు పనిచేయట్లేదు, అవి ముందుగా ఉన్నాయి, ఎదురుగా ఉన్నటువంటి ఎల్ఈడి స్క్రీన్లు పనిచేయట్లేదు, ఈ డీటెయిల్స్ మాత్రమే తను ఆ పోస్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. చాలామంది ప్రయాణికులు ఇప్పటికే దగ్గర దగ్గర 36 నిమిషాల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, కానీ ఏమీ జరగట్లేదు, ఎవరు దీనిపైన రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు అని చెప్పి కూడా ఆయన ఎయిర్ ఇండియాని క్వశ్చన్ చేస్తూ దాన్ని ట్యాగ్ చేస్తూ దీన్ని ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ విమాన ప్రమాదం జరిగిన తర్వాత ఈ పోస్ట్ కాస్త వైరల్ అవడం జరిగింది. ఈయన లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పవచ్చు. దాంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్లో దిగిపోయారో వాళ్ళందరూ లక్కీ అని చెప్పవచ్చు. ఎందుకంటే అహ్మదాబాద్లో చెక్ ఇన్ అయిపోయి టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే విపరీతమైన బ్లాస్ట్ జరిగి విమాన ప్రమాదంలో దాదాపుగా 265 మంది చనిపోయారనే ఒక వార్త భారతదేశాన్ని కుదేలు చేసింది. అయితే ఇక్కడ టాటా గ్రూప్ సంస్థ ఎయిర్ ఇండియాని తీసుకున్న తర్వాత ఎయిర్ ఇండియాలో అప్పటి వరకు నష్టాల్లో ఉంది, దాని మెయింటెనెన్స్ కూడా సరిగా లేదని చెప్పేసి విమర్శలు చాలా వచ్చాయి. ఆ టైంలో టాటా గ్రూప్ సంస్థ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. టాటా గ్రూప్ సంస్థ అంటే భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మంచి క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఒక సంస్థ. ఈ సంస్థ తీసుకుంది అంటే ఇంకా ఎయిర్ ఇండియాకి తిరగలేదు. ఇక నుంచి దీని మెయింటెనెన్స్ కావచ్చు, లేదంటే ప్రయాణికులకు అందించే సౌకర్యాలు కావచ్చు, ఇలాంటివన్నీ మెరుగవుతాయి. Air India one of the best ఏవియేషన్గా మారబోతుంది అని చాలామంది ఊహించారు. అయితే గతంలో కూడా ఈ ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించి చాలా ప్రమాదాలు జరిగినట్టు, కాకపోతే అవి చిన్న చిన్నవి కాబట్టి పెద్దగా ఇట్లా హైప్ రాలేదు వాటికి. ఇది భారీ ప్రమాదం, 265 మందికి పైగా మరణించారు కాబట్టి ఈ విమాన ప్రమాదానికి ఇంత హైప్ వచ్చి ఎయిర్ ఇండియా విమాన మెయింటెనెన్స్లో ఉన్నటువంటి లోటుపాట్లు బయటకు వచ్చాయి. ముఖ్యంగా టాటా గ్రూప్ సంస్థ నిర్వహిస్తున్నటువంటి ఈ ఎయిర్ ఇండియా విమానంలో ఉన్నటువంటి ఈ లోటుపాట్లు ఇప్పుడు ఈ ప్రమాదం ద్వారా మాత్రమే బట్టబయలయ్యాయి. ఈ ప్రయాణికుడు చేసినటువంటి పోస్ట్ ద్వారా మాత్రమే ఇవన్నీ బయటకు వచ్చాయి. అదేవిధంగా అంటే ముందుగానే ఇవి ఉన్న ఈ మెయింటెనెన్స్లో వాళ్ళు దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుగానే చూడలేదు కాబట్టి ఇంతటి ప్రమాదం జరిగిందని చెప్పేసి ఒక వార్త కూడా హల్చల్ చేస్తూ ఉంది. మరొక వార్త ఏంటంటే పక్షులు ఢీకొనటం వల్లే రెండు ఇంజన్లు దెబ్బతిని ఇంతటి ప్రమాదానికి కారణమైందని కొంతమంది నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. కొంతమంది పైలట్ల నిర్లక్ష్యం అంటున్నారు. ఏదేమైనా విచారణలోనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే వెల్లడించే అవకాశం ఉంది.